శుభాశీస్సులు. ఈరోజు ఈ కార్యక్రమం ఒక ఉద్దేశం ఏంటో మీ అందరికీ అయినా మనం మీ అందరం మీకు చెప్పాలంటే క్లియర్ వివరంగా చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. మీకు తెలుసు, గతంలో సూర్యాపేటకు మున్సిపల్ చైర్మన్గా పనిచేసినటువంటి శ్రీమతి గండూరి ప్రవళిక ప్రకాష్ వాళ్ళ అబ్బాయి జోనా ప్రీతం అబ్బాయి అకాల మరణం చెందడం జరిగింది. వారి జ్ఞాపకార్థం, ఆ జోనా ప్రీతం జ్ఞాపకార్థం గండూరి ప్రవళిక ప్రకాష్ గారు ఈ సూర్యాపేట పట్టణంలో అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ పేద విద్యార్థులకు, పేదవారికి, నిరాశ్రయులైన వారికి, ఎవరికైతే అవసరం ఉంటుందో, సమాజంలో అవసరం ఉన్నటువంటి అందరి ప్రజలకు వారు అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ, ఏదైతే జోనా ప్రీతం చనిపోయిన రోజు అంటే సంవత్సరీకం అంటాం మనం, తెలుసా మీకు? ఆ సంవత్సరీకం రోజు ఇంగ్లీష్లో యానివర్సరీ అంటాం. ఆ రోజున వారు ఈ సేవా కార్యక్రమాలు వివిధ రూపాల్లో చేస్తున్నారు గత 3-4 సంవత్సరాలుగా. ఆ కార్యక్రమంలో భాగంగానే వారు ప్రకాష్ గారి తల్లిగారి జ్ఞాపకార్థం నిర్మించినటువంటి ఈ పాఠశాలలో గండూరి జానకమ్మ అంటే గండూరి ప్రకాష్ గారి తల్లిగారు, ఈ పాఠశాలలో కొంతమంది విద్యార్థులకి స్కూల్ బ్యాగులు పంపిణీ చేయాలని చెప్పేసి వారు నిర్ణయించారు. ఆ కార్యక్రమంలో భాగంగానే మీకు 9వ తరగతి విద్యార్థులైన మీకు ఈ బ్యాగుల పంపిణీ కార్యక్రమం ఇది ఈ రోజు మనం నిర్వహించుకుంటున్నాం. కాబట్టి దీని గురించి తెలియజేద్దామని మీకు ఈ 2 నిమిషాలు నేను సమయం తీసుకున్నాను. Thank you.